ఇటు తెలుగు నేను హీరో అవడానికి కారణం మళ్ళీ పోలీస్ స్టోరీ. అలాగే నేను AK-47 అనే సినిమా చేశాను. ఆ సినిమా మొత్తం నేను బాంబేలోనే షూటింగ్ చేశాను ఒక 40 రోజులు ఆ రోజుల్లో. సో ఇప్పుడు ఏంటంటే మీరందరూ ఇక్కడికి వచ్చారు, తప్పకుండా నెక్స్ట్ మహారాష్ట్రకి నేనే వస్తాను, బాంబేకి నేనే వస్తాను మీ అందరితో పాటు. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుస్తుంటే ఎంతో ఆనందం వేసింది. మిమ్మల్ని అందరినీ తప్పకుండా వచ్చి నేను అక్కడే కలుస్తాను, అక్కడే మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. అలాగే నా జీవితానికి నేను ఒక ఇండియన్ అని ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటుంటాను. నా లైఫ్లో అవన్నీ జరిగాయి. మద్రాసులో పుట్టాను, తెలుగువాడు, నా మాతృభాష తెలుగు, తెలుగువాడిగా మద్రాసులో పుట్టి హీరో కర్ణాటక చేసింది మళ్ళీ. సో ఇప్పుడు 4 సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో యాక్ట్ చేస్తూ ఆ police story, P for politeness, O for obedience, L for loyalty, I for integrity, C for courage, E for efficiency. That is police. కనిపించే 3 సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని 4వ సింహమేరా పోలీస్. సో ఆ సినిమాతో thanks to Karnataka. So ఆ పోలీస్ స్టోరీతో హీరో అయ్యి దగ్గర దగ్గర ఒక 100 సినిమాలు హీరోగా చేసి ఇప్పుడు ఎన్నో మంచి వేషాలు వేస్తూ లాస్ట్ ఇయర్ 3 పెద్ద హిట్లు, కమిటీ కుర్రాళ్ళు, సరిపోదా శనివారం, లక్కీ భాస్కర్. అలాగే ఇప్పుడు ఎవరో చెప్తున్నారు మీ వాయిస్ పీలగొంతు కాదండి చాలా బాగుందని. మొన్నే సంక్రాంతికి వస్తున్నాం, అది పెద్ద హిట్ అయింది. సో ఇవన్నీ ఏంటంటే కళాకారుడికి ఆ చప్పట్లు, మాకు సినిమా వాళ్ళకి హిట్లు చాలా important. But at the same time నేను హిట్లు ఫ్లాప్లు ఇవేం పట్టించుకోకుండా నేను చేసే పని సిన్సియర్గా చేసుకుంటూ వస్తున్నాను.